ప్రాక్పుణ్యాచలమార్గదర్శితసుధామూర్తిః ప్రసన్నః శివః సోమః సద్గుణసేవితో మృగధరః పూర్ణస్తమోమోచకః చేతః పుష్కరలక్షితో భవతి చేత్ ఆనందపాథోనిధిః ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే ॥ కొండంత పూర్వజన్మ పుణ్యము యొక్క మార్గము చేత చూపింపబడిన అమృతమయమైన ఆకృతి కలవాడు, నిర్మలుడు, ఆనంద స్వరూపుడు, సజ్జనులచే సేవింపబడేవాడు, లేడిని ధరించినవాడు, అంతటా నిండిన పూర్ణుడు, అజ్ఞానమును పారదోలువాడు అయిన సోముడు పార్వతీ పరమేశ్వరుడు హృదయమనే ఆకాశంలో చూడబడితే ఆనంద సముద్రం మిక్కిలి ప్రతిభతో పొంగి పొరలుతుంది. అప్పుడు సజ్జనులకు ఆ ఆనంద తరంగ డోలికలలో ఊగులాడాలనే బుద్ధి కలుగుతుంది. శివార్పణ.